యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం దొంగ దొంగ పులివెందులలో వేసెయ్యి పాగా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులలో ఇటీవల కాలంలో దొంగతనాలు ఎక్కువ అయ్యాయి. ఇది రాజకీయంగా కూడా దుమారం రేగుతుంది. ఎంపీ అవినాష్ రెడ్డి లింగాల పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా కూడా చేశారు. ఆ లింగాల మండలంలో గతంలో నలభై మంది రైతుల పొలాల్లో పడి కేబుల్ వైర్లను దొంగలించిన సంఘటన. అటు తర్వాత ఈరోజు డిఎస్పి మురళీ నాయక్, అటు తర్వాత సిఐ రమణాలు, అటు తర్వాత ఎస్ఐ వీరు దొంగలను పట్టుకున్నట్టు మీడియా ముందట ఎదు మీడియా ముందట వాళ్ళు చూపించారు. వీళ్ళు కేబుల్ వైర్లు, ఆ తర్వాత ట్రాన్స్ఫార్మర్లో ఉన్నటువంటి కాపర్, ఈ దొంగతనం చేసేవాళ్ళు వీళ్ళు. ఈ దొంగతనాల బారిన పడిన వారిని, దొంగతనాలు చేసిన వారిని ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇద్దరు బెంగళూరు ప్రాంతానికి చెందినవారని, ఒకరు సత్యసాయి జిల్లాకు చెందినవారు అని. దాదాపు రెండు లక్షల ఎనభై ఐదు వేల పైగా ఆ వైర్లను, విలువ చేసే వైర్లను స్వాధీనం చేసుకున్నట్లు డిఎస్పి మురళీ నాయక్ మీడియా సమావేశంలో చెప్పారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఎందుకు దొంగతనాలు జరుగుతున్నాయి? దొంగతనం చేసేందుకు దొంగలు పులివెందులనే ఎందుకు ఎన్నుకున్నారు? ఎందుకు దొంగ దొంగలు పులివెందుల్లోనే పాగా వేస్తున్నారు? ఎందుకు కేబుల్ వైర్లనే దొంగలిస్తున్నారు అనే అంశంపై తీవ్ర దృష్టి పోలీసులు సారించలేదా? అటు తర్వాత ఈ కేబుల్ వైర్లు, రైతుల పొలాల దొంగల విషయాన్ని పక్కన పెడితే ఇటీవల కాలంలో పులివెందుల నడి రోడ్లో, పట్టణంలో జనసంచారం తిరిగే మెయిన్ రోడ్లలో, అదే మైత్రి లేఅవుట్, నారాయణ కాలేజీ ఆ ప్రాంతంలో ఒక వృద్ధురాలు వృద్ధురాలను భయపడించి ఆమె బంగారు గాజులను దొంగలు తీసుకువెళ్ళినట్లు ఒక మీడియా కథనం. అటు తర్వాత ఓ రైతు పొలానికి వెళ్ళి పొలానికి వెళ్ళిన రైతు ఇంట్లో దొంగతనం జరిగింది అని, అది కూడా మీడియా కథనం. అటు తర్వాత ఇంకొక చోట ఇంకొక దొంగతనం. ఈ విధమైన దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దొంగలు ఎందుకు పులివెందులనే ఎంచుకున్నారు? దొంగలు ఎందుకు పులివెందుల్లోనే పాగా వేశారు? దొంగలను పట్టుకుంటున్నారు పోలీసులు. దొంగలను పట్టుకునే పనిలో ఉన్నారు. దొంగలను పట్టుకుంటున్నారు, స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు, అరెస్టులు చూపుతూ ఉన్నారు. కానీ యథేచ్ఛగా దొంగతనాలు జరుగుతున్నాయి. దాని మీద నిరంతరం దృష్టి ఎవరు పెట్టాలి? నిరంతరం పోలీసులు ఏ విధంగా వారి కార్యక్రమాలను కొనసాగించాలి? ఈ దొంగతనాలు జరగడానికి పులివెందులను ఎందుకు ఎంచుకున్నారు? దీనిపై నిఘా ఉంచాల్సిన బాధ్యత ఎవరిది? ముఖ్యంగా ఇటీవల కాలంలో సీసీ కెమెరాల కొరత, ఆ తర్వాత సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసుకోవాలి అని, ఆ తర్వాత ఇళ్లకు వెళ్ళేవాళ్ళు, ఊరి విడిచి వెళ్ళేవాళ్ళు, ప్రయాణానికి ప్రయాణం పోయేవాళ్ళు, నెలలు రెండు వారాలు ఊర్లో ఉండేవాళ్ళు, ఊర్లకు వెళ్ళేవాళ్ళు, అటు తర్వాత ఇంటికి ఖాళీ అయిన ఇంటికి బీగం వేసి వెళ్ళేవాళ్ళు ముందుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఈ సమాచారం ఇవ్వడంలో పులివెందుల ప్రాంతీయులే ఫెయిల్యూర్ అవుతున్నారా, లేదా సీసీ కెమెరాల లోటు వల్ల దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయా? ఈ విషయం మీద కూడా దృష్టి సారించాల్సి ఉంది. ఒకవైపు పోలీసులు, మరో ఒకవైపు పులివెందుల ప్రాంతీయులు. ఇంకొక విషయం, కొత్త వారు, కొత్త మనుషులు వీధుల్లో సంచారం చేస్తే అనుమానం వస్తే పోలీసులకు తెలపాల్సిన బాధ్యత ప్రజలది కూడా. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు జరిగే పరిస్థితుల ప్రకారం ఇళ్లకు బీగాలు వేసి ఊళ్ళకు వెళ్ళాలి అంటే పులివెందుల్లో భయం భయం చోటు చేసుకుంటూ ఉంది ఈ దొంగతనాల వల్ల. దీని మీద పోలీసులు తీవ్ర దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగా కృష్ణయ్య. నమస్తే.